శ్రీరామ జయం. పుష్కరాలు ప్రారంభం ఒక ప్రత్యేకమైన అంశం. బృహస్పతి అంటే గురుగ్రహం ఒక్కొక్క రాశిలో ఒక సంవత్సర కాలం పాటు సంచారం చేస్తూ ఉండగా ఆ గ్రహానికి సంబంధించి ప్రత్యేక కిరణాలు సోకేటటువంటి ప్రాంతంలో ప్రవహించేటటువంటి నదికి పుష్కరాలు అని మనకు జ్యోతిర్విజ్ఞానం వివరిస్తుంది. మేషే గంగా వృషే రేవా మిథునే చ సరస్వతి, ఇలా ఒక శ్లోకాన్ని ఆధారం చేసి పూర్వకాలంలో జ్యోతిర్వేదం గురువు సంచారం చేసేటటువంటి రాశులకు అనుకూలంగా ఆ కిరణాలు ప్రవహించే ప్రసరించే ప్రాంతంలో ఉన్నటువంటి నదికి పుష్కరాలు అంటూ ఒక నిర్ణయం చేసింది. ఆ నిర్ణయానికి అనుకూలంగా వృషే రేవా గురు సంచారం వృషభ రాశిలో ప్రారంభం అవుతున్న తరుణంలో నర్మదా నదికి పుష్కరాలు. ఈనాటి విశేషం నర్మదా నదికి పుష్కరాలు ప్రారంభం. పంచాంగకర్తలు అర్ధరాత్రి సమయంలో బృహస్పతి సంచారం మారుతుంది కనుక రెండవ తేదీ అనగా రేపటి నుంచి అని కొందరు వివరిస్తూ ఉండగా, అధిక శాతం పంచాంగాలలో ఈనాటి నుంచే అని ఉన్న కారణం చేత పూర్వ విద్ధ అనేటటువంటి నిర్ణయంతో మనం పుష్కరాలు అంటే ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూర్వం బ్రహ్మ కమండలంలో ఉన్నటువంటి ఆ అష్టమూర్తుల శివస్వరూపమైనటువంటి జలశక్తులు పరమేశ్వర అనుకూలతతో అనుగ్రహంతో ప్రపంచానికి మేలు చేసే నిమిత్తమై ఇలా నదులలో నిర్ణీత సమయాన్ని ఆధారం చేసుకుని సంచారం చేయడం ప్రారంభించగా, ఆ సంచార కాలంలో ఒక్కొక్క సంవత్సర కాలంలో ఒక్కొక్క నదికి పుష్కరాలు అని జ్యోతిర్విజ్ఞానం నిర్ణయం చేసింది. అందులో వృషభ రాశిలో సంచారం గురుగ్రహం ఇలా ప్రారంభం చేస్తున్న తరుణంలో రేవా నది అంటే నర్మదా నదికి పుష్కరాలు ఈనాడు ప్రారంభం అవుతున్నాయి. సనాతన భారతీయ విజ్ఞానం ఎంత ప్రశస్తమైనది అంటే నదులకు ప్రదక్షిణ చేసేటటువంటి సంస్కృతి మనది, కొండలకు ప్రదక్షిణ చేసేటటువంటి విజ్ఞానం మనది. అరుణాచలం ఆ కొండకు ప్రదక్షిణ చేస్తాం, బెజవాడ కనకదుర్గమ్మ కొండ ఆ ఇంద్రకీలాద్రి పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేస్తాం, నర్మదా నది నది చుట్టూ ప్రదక్షిణలు చేస్తాం, గంగా నది అక్కడ దానం చేస్తాం, తుంగా నది తీర్థంగా స్వీకరిస్తాం. ఇలా నదులలో, కొండలలో, వృక్షాలలో, పవిత్ర వాతావరణంలో అంతటా కూడా దైవాన్ని దర్శించేటటువంటి సనాతన భారతీయ వైజ్ఞానిక పరంపరలో నర్మదా నది, ఈ నదిని మనం తలుచుకుని స్మరించాలి, ఆ నదికి ప్రదక్షిణ చేయాలి.
నర్మదా నది ప్రదక్షిణ ఈ పుష్కరాలలో తప్పక పాటించవలసిన అంశం. పుష్కరాలు పన్నెండు రోజులే, కానీ నర్మదా నదికి ప్రదక్షిణ చేయాలి, నలభై రోజులకు పైగా పడుతుంది. పుష్కర శక్తి సంవత్సర కాలమంతా కూడా ఉంటుంది. పుష్కరాలు ఆది పుష్కరాలు, అంత్య పుష్కరాలు అని రెండుగా చెప్పడంతో పుష్కరాలలో ప్రధానంగా తీర్థ విధిని అనుసరించి గతించిన పితరులకై శ్రాద్ధం, తర్పణాలు, ఆబ్దికం ఇవన్నీ ఆచరించాలి, దానాలు చెయ్యాలి. పన్నెండు రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క విషయాన్ని అనుసరించి దానాలు చేయడం, తర్పణాలు చేయడం ఇవన్నీ కూడా ఉండగా నర్మదా నదికి సంబంధించి మట్టుకు ఈ నదిని మనం ప్రదక్షిణ చేస్తేనే ఆ నదికి సంబంధించిన సమస్త పుణ్యఫలాలు మనకు లభిస్తాయి. ఆది పుష్కరాలు మే ఒకటి నుంచి మే పన్నెండు వరకు పన్నెండు రోజులు ఉండగా వీలు కుదిరితే ఈ పన్నెండు రోజులలో పుష్కర స్నానం ఆరంభం చేసి తదుపరి అపరాహ్న సమయం పన్నెండు నుంచి రెండు వరకు సంవత్సర కాలమంతా కూడా ఈ నర్మదా నది నీటిలో పుష్కర శక్తి ఉంటుంది కనుక పుష్కర ప్రదక్షిణగా నర్మదా ప్రదక్షిణ పరిక్రమ చేసే ప్రయత్నం చేద్దాం. పుష్కరాల ప్రారంభం సందర్భాన్ని పురస్కరించుకొని మన ఇంటిలోనే కలశంలో నీరు పోసే సమయంలో గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అని సంకల్పం చేసి ఆ కలశంలో ఉండే నీరు, శంఖంలో ఉండే నీరు రెండు చుక్కలు శిరస్సున స్మరించుకుని అలా చిలకరించుకున్నా కూడా పుష్కర స్నానం సంకల్పం చేసిన పుణ్యఫలం మనకు లభిస్తుంది. శక్తి సహకారం ఉంటే వెళదాం, లేదా సంకల్పపూర్వకంగా మనసులో తలుచుకుందాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.